హాయ్ అండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు నోటికి రుచిగా ఏదైనా సింపుల్‌గా, టేస్టీగా కర్రీ చేసుకోవాలనిపిస్తే ఈ విధంగా ఉల్లిపాయ టమోటా కూరని ట్రై చేసి చూడండి. ఇందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అలాగే మెంతుల్ని వేసుకొని ఆవాలు కొద్దిగా చిటపటలాడాక ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకొని ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగా కట్ చేసుకున్న టమోటాలు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్‌లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి కరివేపాకు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి బాగా కలిపేశాక మూత పెట్టేసి దీన్ని మీడియం ఫ్లేమ్‌లో ఇంకొక 5, 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 6 నిమిషాల తర్వాత లాస్ట్‌లో ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన టమోటా ఉల్లిపాయ కూర అనేది రెడీ.